మా ఫ్రెండ్ వాళ్ళ పాప తన క్యాన్సర్ వస్తే ఒక 3 months వాళ్ళు అక్కడ మిమ్మల్ని చీట్ చేస్తారని మీకు తెలుసా, డాక్టర్కి తెలుసు. ఏ సర్జరీ అయినా సరే అవలీలగా చేసి పడేస్తారు ఇండియాలో. మీరు చచ్చిపోతున్నారంటే తప్ప మీకు ఏది ఫాస్ట్గా జరగదనమాట ఇక్కడ. ఒక్కసారి అదే సిచ్యువేషన్ ఆ పిల్లోడికి ఇండియాలో వస్తే అతను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టేవాడో నాకు తెలుసు. ఈ వీడియోలో నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే అసలు uk healthcare system ఎలా ఉంటుంది and Indian health care system ఎలా ఉంటుంది, ఈ రెండు నేను ఇప్పుడు దగ్గర నుండి చూశాను కాబట్టి ఈ రెండింటి మధ్య కంపారిజన్ చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి వీడియోని చేస్తున్నానండి. అండ్ అగైన్ ఈ వీడియో ఎక్స్పర్ట్ ఒపీనియన్ కాదు, ఇది కేవలం మా పర్సనల్ ఒపీనియన్, మాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్తో మాకు ఫామ్ అయిన ఒక పర్స్పెక్టివ్తో మేము చేస్తున్న ఒక వీడియో మాత్రమే. సో ఈ వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. First UK healthcare system గురించి కొంచెం మాట్లాడుకుందామండి. యూకేలో హెల్త్ కేర్ సిస్టమ్ని నేషనల్ హెల్త్ సర్వీసెస్ అంటారు. ఇదేంటంటే మీరు ఇక్కడ సిటిజన్ అయినా ఆర్ పర్మనెంట్ రెసిడెంట్ అయినా సరే మీకు కంప్లీట్లీ ఈ సర్వీసెస్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా, జీపీ అపాయింట్మెంట్స్ తీసుకోవాలన్నా, ఏం తీసుకోవాలన్నా సరే మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఎస్, మీరు ఇక్కడ వర్క్ చేస్తే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారు కాబట్టి ఆ ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కొంత ఎన్హెచ్ఎస్కి వెళ్తుంది. అలాగే ప్రతి నెల మీకు కొంత కాంట్రిబ్యూషన్ నేషనల్ ఇన్సూరెన్స్ చేస్తాం అనమాట. అందులో కొంత అమౌంట్ కూడా ఎన్హెచ్ఎస్కి వెళ్తుంది. మీరు ఒకవేళ జాబ్ చేయకపోయినా మీకు ఏదైనా సరే మీకు ఎన్హెచ్ఎస్ అనేది ఫ్రీ ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు ఇండియా నుంచి వచ్చిన రెసిడెంట్స్ వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు వీసా అప్లై చేసుకున్నప్పుడు కొంత ఫీజు అనేది కట్టాలి, ఎన్హెచ్ఎస్ సర్చార్జ్ అది అంటారు. ఆ ఫీజు కడితే వాళ్ళు కూడా ఎన్హెచ్ఎస్ని వాడుకోవచ్చు అనమాట. కాకపోతే వాళ్ళకి అది ఫ్రీ కాదు. ఇదివరకు మేము వచ్చిన కొత్తలో అయితే అందరికీ ఫ్రీ ఉండేది, మీరు ఇండియా నుంచి స్టూడెంట్స్ కింద వచ్చినా సరే ఫ్రీ ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే మెల్లగా ఫీజు పెట్టడం స్టార్ట్ చేసి ఆ ఫీజు అనేది ఇంక్రీజ్ చేస్తూ వెళ్తున్నాడు అనమాట. సో అందరికీ ఫ్రీ అయితే ఇప్పుడు కాదు. అట్లీస్ట్ ఇండియా నుంచి వచ్చే రెసిడెంట్స్ అయితే మీ స్టూడెంట్కి వద్దాం అనుకుంటే మీకు అయితే ఫ్రీ కాదు. కొంతవరకు మీరు అంటే మీకు పర్మనెంట్ రెసిడెన్స్ వచ్చేంత వరకు మీరు ఎన్హెచ్ఎస్కి ఎంతో కొంత ఫీజు కట్టాలన్నమాట. ప్రతి సంవత్సరం మీరు వీసా అప్లై చేసుకున్నప్పుడు, వీసా రెన్యూ చేసుకున్నప్పుడు ప్రతిసారి కట్టాలి. ఇది ఎన్హెచ్ఎస్ అండి. అండ్ చాలామంది ఎన్హెచ్ఎస్ని వరల్డ్లో బెస్ట్ హెల్త్ కేర్ సిస్టమ్ కింద చెప్తారు. అది మీకు కాంట్రడిక్ట్ చేయట్లేదు, జస్ట్ మా ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నాను అనమాట. మాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్తో నిజంగా అది కరెక్టా కాదనేది మీరు కూడా ఒక ఐడియా వస్తుంది ఈ వీడియో ద్వారా. అలాగే indian health care system చూసుకుంటే మీకు ఇండియాలో కూడా కొన్ని థింగ్స్ చాలా బాగుంటాయి, అవేంటో కూడా నేను షేర్ చేస్తాను. సో పాయింట్ బై పాయింట్ వద్దామండి, ఎందుకంటే మర్చిపోతానేమో అని చెప్పేసి నేను మొత్తం రాసుకున్నాను. ఒక్కొక్క పాయింట్ గురించి మాట్లాడుతూ యూకేలో ఎలా ఉంటుంది, ఇండియాలో ఎలా ఉంటుంది అనేది మెల్లగా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే అపాయింట్మెంట్స్ అండి. Let's say మీకు ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, జీపీ అంటారు ఇక్కడ. జీపీ అంటే జనరల్ ప్రాక్టీషనర్, అంటే మనకి ఇండియాలో క్లినిక్స్ ఉంటాయి చూడండి, అలా ఇక్కడ జీపీస్ అంటారు అనమాట. Let's say మీరు ఉంటున్న ఏరియాలో కొన్ని జీపీస్ ఉంటాయి, మీకు దగ్గరలో ఏదైతే ఉందో దాని రేటింగ్స్ చూసుకొని మీరు ఆ జీపీలో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు వెళ్ళి జాయిన్ అయితే వాళ్ళు మీకు ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ ఫిల్ చేసి మీరు జాయిన్ అయితే అక్కడ మీరు పేషెంట్ కింద రిజిస్టర్ అయినట్టు అనమాట. సో ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత let's say మీకు ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకోండి, మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఆర్ మీరు వాళ్ళకి ఫోన్ అన్నా చేయొచ్చు అనమాట. ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. మీకున్న సమస్యను బట్టి, let's say మీకున్నది చిన్న సమస్య అయితే మీకు అపాయింట్మెంట్ 2 to 3 వీక్స్లో వస్తుంది. ఆర్ ఎల్స్ మీకు ఉన్నది కొంచెం సీరియస్ సమస్య అనుకోండి, అపాయింట్మెంట్ కొంచెం ఎర్లీగా వస్తుంది అనమాట. అలాగే మీకున్నది రికరింగ్ సమస్య అనుకోండి, రికరింగ్గా మీరు ఆ సమస్యతో బాధపడుతున్నారు అనుకోండి, మీరు ఈ రోజు అప్లై చేస్తే ఈ రోజే మీకు అపాయింట్మెంట్ వచ్చేస్తుంది. అలాగే మీరు చిన్నపిల్లలైనా సరే సమయానికి నేను ఈ రోజు పొద్దున్నే రిక్వెస్ట్ పెడితే నాకు సాయంత్రం కల్లా డాక్టర్ చూస్తారనమాట. సో ఇలా ప్రయారిటీస్ అంటే మీకున్న కండిషన్ బట్టి ఆర్ పిల్లలైతే ఒకలాగా ఇలా ఉంటాయన్నమాట. అంటే మీకు సీరియస్ కండిషన్ ఉంటే మీకు వెంటనే వచ్చేస్తుంది, లేకపోతే 2 వీక్స్ పడుతుంది. అది జీపీ అపాయింట్మెంట్స్ అనమాట.
అలాగే స్పెషలిస్ట్ అపాయింట్మెంట్స్ గురించి చెప్పే ముందు ఇంకొక చిన్న విషయం అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, లైఫ్ చాలా అన్ప్రెడిక్టబుల్, మన ఫ్యామిలీ మెంబర్స్ సెక్యూర్డ్గా ఉండాలి అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు ఏ జబ్బు వస్తుందో తెలియదు. సడన్గా మా డాడీ చూడండి ఎంత సివియర్ ఇల్నెస్ వచ్చిందో, మాకు ఎన్ని లక్షలు అవుతాయో తెలియదు, ఎంత అవుతుందో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అసలు ఇంత ఫారెన్లో ఉన్నా మేము అఫోర్డ్ చేయగలమా లేదా అన్న సిచ్యువేషన్ కూడా వెళ్ళాం ఒక పాయింట్లో అనమాట. అలా అన్సర్టెన్గా ఉండకుండా ఎప్పుడైనా సరే మనం బ్యాలెన్స్గా ఉండాలి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడు సంధ్య చెప్పింది కదండి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక మన ఫ్యామిలీ మెంబర్స్కి ఒక సమస్య వచ్చినప్పుడు సఫర్ అయ్యేది ఆ పేషెంట్ మాత్రమే కాదు, మొత్తం ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది. సంధ్య వాళ్ళ నాన్నగారి విషయంలో, మా మావయ్య గారి విషయంలో అయితే మేమైతే దగ్గరుండి చూసామండి సఫరింగ్. నిస్సహాయ స్థితిలో బయటకు వచ్చి ఈయనకు బాగోవాలని ప్రే చేయడం తప్ప మా చేతుల్లో ఏముండేది కాదనమాట. డాక్టర్స్ మీద భరోసా పెట్టి మేము అలా బయటకు వచ్చిన వాళ్ళం. అది ఎమోషనల్గానే కాదండి, అంటే ఫినాన్షియల్గా కూడా చాలా స్ట్రెస్ ఇచ్చింది మాకు. ఎందుకంటే మేము కరెక్ట్గా ప్లాన్ చేసుకోలేదు. అంటే మా మామయ్య గారు చాలా హెల్తీగా ఉన్నారని చెప్పేసి అసలు మేము ఈ ఇన్సూరెన్స్లు కానీ ఇలాంటివి ఏమీ తీసుకోలేదు. సో అది ఎంత తప్పు అప్పుడు తెలిసిందనమాట మాకు. కొన్ని సీరియస్ ఇల్నెస్కి అయితే హాస్పిటలైజేషన్ కాస్ట్లు లక్షల్లో కాదు కోట్లలో ఉంటుంది. Let's say cancer వచ్చిందనుకోండి, ఇమ్యూనోథెరపీ అని ఇలాంటి థెరపీస్ ఉంటాయి. ఆ థెరపీస్ అన్ని చేయించుకోవాలంటే మినిమం కోట్లలో ఉంటుంది అనమాట. అంటే ఒక్క సిట్టింగ్కే 25 లక్షలు ఎంత అని విన్నాను, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. బట్ అంత కాస్ట్లీగా ఉంటుంది అనమాట కొంచెం సీరియస్ ఇల్నెస్ వచ్చినప్పుడు. ఇండియాలో మెడికల్ ఇన్ఫ్లేషన్ అనేది చాలా హై ఉంది, అది ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు హెల్తీగా అయ్యారన్న రీజన్తో కాకుండా బిల్లు కట్టలేమన్న రీజన్తో ఇంటికి తీసుకొస్తే ఎంత బాధగా ఉంటుంది, ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఈ మధ్య నేను చాలా వరకు చెప్తున్నానండి, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అదొక లగ్జరీ కాదు, అది అత్యంత అవసరమైన విషయం.
అలాగే చాలామంది అనుకుంటారండి హెల్త్ ఇన్సూరెన్స్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఏమో, మనం ఎఫోర్డ్ చేయలేమేమో అని చెప్పి దాని దగ్గరికి కూడా వెళ్ళరు. అలా వెళ్ళకుండా చేయకండి. మా ఫాదర్ కూడా అలాగే చేశారు. ఎందుకు మనకి హెల్త్ ఇన్సూరెన్స్, మనకేం అవ్వదు అని అనుకుంటాం. ప్రతిరోజు మనది కాదండి, రేపు ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఒకసారి హెల్త్ ఇన్సూరెన్సెస్ మీరు చెక్ చేస్తే 400 to 500 రూపీస్తో కూడా స్టార్ట్ అవుతాయి, మన బడ్జెట్లోనే ఉంటాయి. మనకు ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి అని ఖచ్చితంగా ఫ్యామిలీ అందరూ అనుకోవాలండి. ఎందుకు అంటే ఎందుకు ఒకే రోజు ఇలా సఫర్ అవ్వాలి? ఇప్పుడు మేము సఫర్ అయ్యాం చూడండి, ఫైనాన్షియల్గా ఎమోషనల్గా ఎంత ఫీల్ అయ్యాం. అలా కాకుండా కొంచెమైనా స్ట్రెస్ ఫ్రీ ఉంటుంది. మా నాన్నగారు బాగుండాలి అని అనుకోవచ్చు, ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉండకపోవచ్చు. చాలా బాగున్నాయండి ఫెసిలిటీస్. ఒక మనకి డెడికేటెడ్గా ఒక మేనేజర్ని ఇస్తారు. అలాగే మనకి క్లయింట్ సపోర్ట్ కావాలి అన్నా సరే 30 minutesలో మీకు హెల్ప్ చేస్తారు.
ఒకవేళ మీరు ఎన్ఆర్ఐ అయితే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇంకా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు విదేశాల్లో ఇంత దూరంలో ఉంటారు.
మీ ఫ్యామిలీ ప్రొటెక్టెడ్గా ఉందన్న భరోసాని ఇవ్వాలంటే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. దీంతో మీ పేరెంట్స్కి కానీ మీ లవ్డ్ వన్స్కి కానీ వాళ్ళ ఎమర్జెన్సీకి సంబంధించిన కేర్ అంతా మీరు తీసుకోవచ్చు అనమాట హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే. అండ్ ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే డే 1 నుంచి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉన్న లైక్ బీపీ, డయాబెటీస్ ఇలాంటి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉన్నా సరే కవర్ అవుతాయి. మీ కన్వీనియన్స్ కోసం నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, అస్సలు వెయిట్ చేయకండి. ఆ లింక్ క్లిక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్యూచర్ అండ్ హెల్త్ని సెక్యూర్ చేసుకోండి. అలాగే లింక్ క్లిక్ చేసి మీరు తీసుకుంటే మీకు అప్ టు 25% డిస్కౌంట్ కూడా వస్తుందండి. సో ఒకసారి చెక్ చేయండి. ఏజ్ పెరిగే కొద్దీ ప్రీమియమ్స్ పెరుగుతాయి. సో ఒక్కసారి కింద ఇచ్చిన లింక్ చెక్ చేయండి. స్పెషలిస్ట్ అపాయింట్మెంట్స్ కూడా మనకి అంత ఈజీగా దొరకవండి ఇక్కడ. అండ్ అగైన్ నేను ఇక్కడ ఓన్లీ గవర్నమెంట్ పరంగా ఉన్న హెల్త్ కేర్ సిస్టమ్ గురించి మాట్లాడుతున్నాను, ప్రైవేట్ హెల్త్ కేర్ సిస్టమ్ గురించి నేను మాట్లాడట్లేదు. సో గవర్నమెంట్ హెల్త్ కేర్ సిస్టంలో ఏంటంటే మీకు అపాయింట్మెంట్స్ ఎలా ఉంటాయండి. స్పెషలిస్ట్ అపాయింట్మెంట్స్ కావాలన్నా సరే మీరు జీపీ దగ్గరికి వెళ్ళి జీపీ ఆల్రెడీ కొంచెం డయాగ్నోస్ చేసి ఇది స్పెషలిస్ట్ చూస్తే మీకు క్యూర్ అవుతుంది అని ఆయనకు అనిపిస్తే అప్పుడు మీకు రిఫర్ చేస్తారనమాట. సో ఒక స్పెషలిస్ట్ అపాయింట్మెంట్ మీకు రావాలంటే అట్లీస్ట్ ఒక 3 to 6 months అన్న పడుతుందండి ఇప్పుడున్న వెయిటింగ్ టైమ్స్లో అయితే. ప్రస్తుతానికి అలా ఉంది. Let's say నాకు గ్యాస్ట్రోఎంట్రాలజీలో ఏదో ఇష్యూ వచ్చిందనుకోండి, ఏదైతే మినిమల్గా వాళ్ళు టెస్టులు చేయగలరో, ఏదైతే కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుందో, let's say మీకు గట్ ఇష్యూ వచ్చిందనుకోండి, స్టమక్లో ఏదైనా ఇష్యూ వస్తే వాళ్ళు హెచ్ పైలోరీ టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్ చేసి ఒకవేళ హెచ్ పైలోరీ ఉంటే దాంట్లో యాంటీబయాటిక్స్ ఇస్తారు, మెల్లగా చూస్తారు తగ్గుతుందా లేదా, బ్లడ్ టెస్ట్లు అవి చేస్తారు, అవన్నీ నార్మల్గా ఉన్నాయా లేదా చూస్తారు. దాని తర్వాత ఇంకా ఎక్స్పెన్సివ్ టెస్టులు చేస్తారనమాట. అప్పుడు ఎంఆర్ఐలని, అల్ట్రాసౌండ్లని, సిటీస్ అని ఏదైతే మీకు అవసరమైన జీపీ అనుకుంటారో దానికి తగ్గట్టుగా వాళ్ళు టెస్టులు చేస్తారనమాట. సో ఇవన్నీ చేయడానికి అట్లీస్ట్ 3 to 6 months అయినా పడుతుంది. ఆ పడే టైంలో ఆ జీపీ కనిపించిన దాన్ని బట్టి మీకు స్పెషలిస్ట్కి రిఫర్ చేయాలనుకుంటే ఆ రిఫరల్ అట్లీస్ట్ మీకు వెయిటింగ్ టైమ్స్ 3 to 6 months ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే యూకే పరంగా చూసుకుంటే అపాయింట్మెంట్స్ ఎలా ఉంటాయండి. ఇండియాలో చూసుకుందాం. ఇండియాలో అనుకుంటే జీపీ అపాయింట్మెంట్స్ అంటే let's say clinic appointments. మీకు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు మీరు అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు కార్డు 500 రూపీస్ ఎంత ఉందండి రాజమండ్రిలో, మరి వేరే ప్లేసెస్లో ఎలా ఉందో నాకు తెలీదు. ఆ 500 రూపీస్ మీరు కడితే మీరు అదే రోజు మీరు మీ సమస్యకి తగ్గట్టుగా మీరు డాక్టర్ చూసి ఆయన మీకు మందులు ఇస్తారు. అలాగే స్పెషలిస్ట్ అపాయింట్మెంట్ కావాలన్నా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అపాయింట్మెంట్ కావాలంటే మీకు వెంటనే 500 రూపీస్ అంత కార్డు ఉంటుంది, ఆ కార్డు కట్టేసి మీరు వెళ్ళొచ్చు. అలాగే ఏ స్పెషలిస్ట్ కావాలన్నా సరే ఈజీగా మీకు యాక్సెస్ ఉంటుందండి. అది ఫస్ట్ జీపీ అపాయింట్మెంట్ గురించి. ఇప్పుడు డయాగ్నోసిస్ గురించి వద్దామండి. డయాగ్నోసిస్ పరంగా చూసుకుంటే ఇందాక చెప్పాను కదండి, జీపీ అపాయింట్మెంట్స్కి వెళ్ళినప్పుడు మీకు ఫస్ట్ కొంతవరకు ఈజీ టెస్టులు చేస్తారు. Let's say ఇప్పుడు నాకు గట్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఎండోస్కోపీ చేయాలని అనిపించింది అనుకోండి డాక్టర్ కంటే, ఆయనకి ఏం తెలియట్లేదు, అంటే మందులకు తగ్గట్లేదు, ఇంకా సమస్య ఉంది, స్ట్రక్చరల్గా ఏమైనా సమస్య ఉందో తెలుసుకుందాం అనుకుంటే ఎండోస్కోపీ అంటారు. అంటే ఏంటంటే కెమెరా పంపించి పొట్టలో అసలు ఏమైనా పుండులు లాంటివి ఉన్నాయా, అల్సర్స్ లాంటివి ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఆ టెస్ట్ చేస్తారనమాట. ఆ టెస్ట్ మీకు జీపీ రిఫర్ చేయాలంటే అట్లీస్ట్ ఒక 3 to 4 months అన్నా పడుతుందండి.
ఫస్ట్ ఈ యాంటీబయాటిక్స్ ఇవన్నీ వాడిన తర్వాత అప్పటికి తగ్గకపోతే 3 to 4 months పడుతుంది. దాని వెయిటింగ్ టైం అట్లీస్ట్ ఒక 6 months అనుకోండి. అంటే మీకు ఒక సమస్య వచ్చినప్పుడు ఒక టెస్ట్ మీకు చేయాలంటే అట్లీస్ట్ ఒక 3 to 6 months అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇండియాలో ఇదే చూసుకోండి డయాగ్నోసిస్ టెస్ట్లు. లెట్స్ మీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మీకు లోపల ఏదన్నా ఉందని అనిపిస్తే డయాగ్నోసిస్ ఈజీగా చేస్తారు. వెంటనే ఆ రోజే మీకు ఎండోస్కోపీ అయిపోద్ది, కొలనోస్కోపీ కావాలంటే అక్కడే అయిపోతుంది, అల్ట్రాసౌండ్ చేయించుకోవాలంటే అక్కడే అయిపోతుంది. సో ఇండియాలో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు పరంగా చూసుకుంటే, అపాయింట్మెంట్స్ పరంగా చూసుకున్నా, డయాగ్నోసిస్ పరంగా చూసుకున్నా సరే ఇండియాలో చాలా ఫాస్ట్గా డయాగ్నోస్ చేస్తారు, చాలా ఫాస్ట్గా మీకు అపాయింట్మెంట్స్ దొరుకుతాయి. అలాగే ఇంకోటి ఉంటుందండి, let's say మీకు అత్యవసరమైన సమస్య వచ్చిందనుకోండి, యాక్సిడెంట్ అండ్ ఎమర్జెన్సీ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట మీరు. Let's say మీకు ఏదైనా పెయిన్ వచ్చింది, ఆ పెయిన్ మీరు తట్టుకోలేకపోతున్నారు, అలాంటి టైంలో జీపీ లాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోతే అక్కడ యాక్సిడెంట్స్ అండ్ ఎమర్జెన్సీస్ అని ఉంటాయి, అక్కడ మీకు క్యూర్ ఇస్తారనమాట. అట్లీస్ట్ ఆ పెయిన్ తగ్గేంత వరకన్నా మిమ్మల్ని చూసుకుంటారు అక్కడ. అండ్ అది ప్రతి హాస్పిటల్ మీకు దగ్గర ఉన్న హాస్పిటల్ 24/7 ఉంటుంది అనమాట. సో మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సమయం చిన్నప్పుడు అయితే మేము చాలా యూజ్ చేసేవాళ్ళం అనమాట. సమయం చాలాసార్లు సిక్ అయ్యేవాడు.
Night, especially night, weekends,
అవును. సో ఆ టైంలో మేము అక్కడికి వెళ్ళి ఒక 4-5 hours wait చేసేవాళ్ళం. వెయిట్ చేస్తే వాళ్ళు క్యూర్ చేసి పంపించేవారు అనమాట. అలాగే అపాయింట్మెంట్స్తో పాటు మెడిసిన్స్ కూడా ఉంటాయి కదండి. మెడిసిన్స్ అయితే అందరికీ ఫ్రీ కాదనమాట. మీరు ఎయిదర్ 16 years కన్నా తక్కువ ఉంటే మీకు ఎవరికైనా సరే పిల్లలకి మెడిసిన్స్ అనేది ఫ్రీ అండి. అలాగే 16 to 18 years స్టూడెంట్స్కి, ఎవరైనా యూనివర్సిటీస్కి వెళ్ళే పిల్లలకి, కాలేజ్లో ఉన్న పిల్లలకి వాళ్ళకి కూడా ఫ్రీ ఉంటుంది అనమాట. ఆర్ఎల్స్ మీరు 60 years కన్నా అబోవ్ అయితే మీకు కూడా మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తారు ఇక్కడ.
pregnant women.
అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ అనమాట. మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అండ్ మీ ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత మీ బేబీకి 1 year వచ్చేంత వరకు మీకు ఎగ్జామ్షన్ ఇస్తారనమాట. ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తారు. అదొకటి అనమాట మెడిసిన్స్ పరంగా. నెక్స్ట్ డాక్టర్స్ ఎక్స్పర్టీస్ అండి. ఇందులో చెప్పాలంటే పెద్దగా డిఫరెన్స్ ఏం లేదని చెప్పాలంటే అండి, ఇండియాలో మీకు డాక్టర్స్ ఈక్వల్లీ క్వాలిఫైడ్, ఇక్కడ కూడా ఈక్వల్లీ క్వాలిఫైడ్ అనమాట. ఇక్కడున్న ఇండియన్ సర్జన్స్కి చాలా పేరు ఉంటుంది. అంటే మన వాళ్ళు బాగా సర్జరీస్ చేస్తారని చాలామంది చెప్తారు. అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను అనమాట. అంటే నాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఎవరో చెప్పిందే నేను విన్నాను. ఇక్కడైనా సరే ఎక్కడైనా సరే డాక్టర్స్ ఎక్స్పర్టీస్ ఎప్పుడైనా ఒకటేనండి. అంటే equally qualified, equally good, equally skillful కూడా. ఆ విషయంలో ఇండియన్ డాక్టర్స్కి ఎటువంటి సందేహం లేదు. సో మీకు ఇప్పుడు దాకా అయితే జీపీ అపాయింట్మెంట్స్ గురించి చెప్పాను, స్పెషలిస్ట్ అపాయింట్మెంట్ గురించి చెప్పాను, మెడిసిన్స్ గురించి చెప్పాను, అలాగే డయాగ్నోసిస్ గురించి చెప్పాను, టెస్టుల గురించి చెప్పాను కదండి. Next treatment costs. యూకేలో హెల్త్ కేర్ సిస్టమ్ అనేది ఫ్రీ కాబట్టి మీకు ట్రీట్మెంట్ కాస్ట్లు అయితే ఏమీ పడవు. ఏ సర్జరీ చేయించుకోవాలన్నా ఏది చేయించుకోవాలన్నా సరే, మీరు పేదోళ్ళైనా మీరు రిచ్ అయినా సరే మీకు జరిగే ట్రీట్మెంట్లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదన్నమాట. ఇండియాలో అయితే మీకు తెలుసు కదండి, టియర్ 2 సిటీస్లో ఒకలా ఉంటుంది, టియర్ 1 సిటీస్లో ఒకలా ఉంటుంది, multi speciality hospitals like Apollo వాటిల్లో అయితే ఒకలా ఉంటుంది. ఆర్ మీరు చిన్న హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ కాస్ట్లు కొంచెం తక్కువ ఉంటాయి, బట్ ట్రీట్మెంట్ అనేది కాస్ట్లీగానే ఉంటుంది అనమాట ఇండియాలో.
అలాగే ఇండియాలో మిడిల్ క్లాస్ అయినా అప్పర్ మిడిల్ క్లాస్ అయినా వెరీ పూర్ అయినా సరే ఎప్పటికైనా మన మనసులో ఒక చిన్న భయం ఉంటుందండి. అమ్మో రేపన్న రోజు ఏ హార్ట్ కంప్లైంట్ వస్తే మన పరిస్థితి ఏంటి, ఆర్ ఎల్స్ మన కిడ్నీ సమస్య వస్తే పరిస్థితి ఏంటంటే తలకిందులు అయిపోతాం, అప్పు తెచ్చేస్తాం ఎక్కడి నుంచో 10 లక్షలు 20 లక్షల, తర్వాత ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతాం కదా. సో ఆ భయం అయితే ఇక్కడ ఉండదండి. మీకు ఎంత పెద్ద జబ్బు వచ్చినా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూస్తారు, అన్న ఒక భరోసా ఉంటుంది. మీకు ఒక షేర్ చేస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళ పాప 3 months old పాపకి బ్లడ్ క్యాన్సర్, 2 months హాస్పిటల్లో రూమ్ ఇచ్చి ఆ పిల్లకి ఎంత మంచి ట్రీట్మెంట్ చేసి ఆ అమ్మాయి మళ్ళీ బయటకు వచ్చే వరకు ఒక్క పెన్ని మన జేబులోంచి అవ్వకుండా, మందులకు కానీ దేనికి అవ్వకుండా బయటకు తీసుకొచ్చారనమాట. ఎంత డబ్బున్న వాళ్ళైనా, బాగా డబ్బున్న వాళ్ళ గురించి చెప్పట్లేదు, అబౌవ్ మిడిల్ క్లాస్ అయినా మిడిల్ క్లాస్ అయినా అలాంటి క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద జబ్బులు వస్తే ఖచ్చితంగా మన ఫైనాన్షియల్ స్టేటస్ ఖచ్చితంగా డౌన్ అవుతాం. ఒక 50 లక్షలు అవ్వచ్చు, 60 లక్షలు అవ్వచ్చు, అసలు ఎంత అవుతుందో కూడా తెలియదు, కోట్లలో కూడా అవ్వచ్చు, ఎంత అవుతుందో తెలియదు.
కొన్నిసార్లు కోర్టులో కూడా అవ్వచ్చు.
సో పేషెంట్కి బాధ ఉందని ఒక బాధ ఉంటుంది, చుట్టూ ఉన్న వాళ్ళకి ఆ ఫైనాన్షియల్గా ఎంతవరకు తట్టుకోగలం, మనం ఎంతవరకు సర్వైవ్ చేయగలం, మెంటల్గా అది ఫీల్ అవుతాం కదా. ఆ స్ట్రెస్ అయితే ఇక్కడ ఉండదండి. రూపాయి ఖర్చు లేకుండా ఎంత పెద్ద జబ్బు అయినా చేస్తారనమాట. చక్క ముత్యంలా ఉంటుంది ఆ పిల్ల. ఇప్పుడు 5 ఏళ్ళు, అంత చంటి పిల్లని ఎలారా బాబు ఎలారా అని భయపడలేదు వాళ్ళ అమ్మా నాన్న కూడా, ఎక్కడ భయపడకుండా, ఎందుకంటే వాళ్ళు అలాంటి భరోసా ఇచ్చారు హాస్పిటల్లో. ఇక్కడ ఎక్కడో ఒక చోట క్యాన్సర్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ చక్కగా వాళ్ళకి రూమ్ ఇచ్చి ఆ పిల్లని చక్కగా చూసి బయటకు వచ్చే వరకు మొత్తం ప్రాసెస్లో హ్యాపీగా బయటకు తీసుకొచ్చారనమాట. ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారు కూడా ఇండియాలో డాక్టర్ అయినా సరే వాళ్ళు ఇండియాకి వెళ్ళలేదు, ఇక్కడే ఈ డాక్టర్స్ నమ్మి చేయించుకున్నారు. సో ఎలాంటి పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా మనకి ఎలారా బాబు, ఇప్పుడు వరకు ఏదో ఇల్లు కొనుక్కున్నామో లేకపోతే ఏ బండి ఉందో కారు ఉందో అని అనుకుంటాం ఇండియాలో. ఒక్కసారి మన నాన్నగారికి బాగాలేదో లేకపోతే మనకు బాగాలేదో మన తమ్ముడికి బాగాలేదో అని అనుకుంటే ఏ 20 లక్షల బిల్ అయిందంటే ఆ ఇల్లు అమ్మే కడతాం మనందరం కదా. సో అలాంటి పొజిషన్ అయితే ఇక్కడ ఉండదండి.
ఇప్పుడు రెగ్యులేషన్ పరంగా చూసుకుందామండి. అసలు యూకేలో హెల్త్ కేర్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఇండియాలో ఎలా ఉంటుంది. ఫస్ట్ ఇండియా గురించి చెప్తాను నేను. ఇండియాలో అయితే అక్కడ అస్సలు రెగ్యులేటెడ్గా లేదండి. అంటే మీరు let's say ఒక సమస్యతో మీరు వెళ్ళారనుకోండి, అంటే నేను విన్న స్టోరీస్ చెప్తున్నాను, నాకు కూడా జరిగింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా మావయ్య గారికి బాగాలేదని చెప్పేసి రాజమండ్రిలో ఒక హాస్పిటల్లో మేము తీసుకెళ్ళాం అనమాట. అర్ధరాత్రి కొంచెం అంబులెన్స్లో ఐసీయూలో పెట్టడానికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన ఒక 30 minutesకి ఎంతకో మా మావయ్య గారు బాగానే ఉన్నారు. బట్ ఆయన అక్కడ పడుకున్నారని చెప్పేసి అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే బయట ఉన్న వాళ్ళకి సీరియస్గా ఉందని చెప్పేసి పొద్దున్న వరకు సో ఐసీయూలో పెట్టాం కదా, సో ఇలా ఇలా మాట్లాడుకుంటున్నారనమాట. అంటే మిమ్మల్ని ఈజీగా చీట్ చేస్తారు ఇండియాలో. ఇలా ఒక్క కేసు కాదు, అంటే ఇంకా చాలా కేసెస్ ఉన్నాయి. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు అనమాట, ఆయన బ్రెయిన్ సమస్యతో బాధపడుతున్నారు. ఆయన దగ్గర నుంచి ఎంత డబ్బులు అయితే లాగాలో అంత డబ్బులు లాగేంత వరకు హాస్పిటల్లో పెట్టుకుంటారు. ఒకవేళ మీరు ఇంకా తర్వాత పెట్టలేరు అని అనిపించిన తర్వాత మిమ్మల్ని ఇంకా డిశ్చార్జ్ చేయడమో లేకపోతే ఇంకెందుకు ఆక్సిజన్ సపోర్ట్ తీసేయడమో ఏదో చేస్తారనమాట. ఇది ఒకటండి, రెగ్యులేషన్ పరంగా అయితే లేదు, మిమ్మల్ని చీట్ చేస్తారు. చాలా వరకు ఇన్స్టెన్సెస్లో మిమ్మల్ని చీట్ చేస్తారు. ఇది మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోండి. అంటే మీరు ఇక్కడ uk healthcare సిస్టంలో మీకు అంతా ఇక్కడ మంచిగా అలవాటు అయిపోయి వెళ్ళిన తర్వాత మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత చాలా హార్ట్ బ్రేకింగ్ ఉంటారు. బట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. చాలా వరకు ప్రైవేట్ హాస్పిటల్స్లో మీకు చీటింగే ఉంటుంది. అంటే అందరూ నేను అనట్లేదు, చాలా వరకు కేసెస్లో ఉంటుంది. అంతెందుకు మీరు చాలామంది పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ కనుక్కోండి, మీకే తెలుస్తుంది. ఆర్ ఎల్స్ మీకేమైనా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అయితే కింద కమెంట్ పెట్టండి, అందరు చదువుకుంటారు కదా. మాకైతే అది అనిపించిందండి, చాలా వరకు ఇలా ఉంటుందన్నమాట.
అది ఫస్ట్ థింగ్. అండ్ ఇందాక ఇంకోటి చెప్పాను కదండి, let's say ఇక్కడ నీ ఆపరేషన్ జరిగితే ఇక్కడ ఉన్న రాజు నుంచి పేద వరకు అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఉంటుంది. బట్ ఇండియాలో మీకు అక్కడ నీ రీప్లేస్మెంట్కి ఏ మెటీరియల్ వాడుతుందో తెలియదు, అది డాక్టర్స్ ఎక్స్పర్టీస్ బట్టి ఉంటుంది, different క్వాలిటీస్ బట్టి అనమాట.
Different qualities, different cost provide చేస్తారు.
అంటే మీరు పెట్టేదాన్ని బట్టి ఉంటుందో, లేకపోతే డాక్టర్ తక్కువ రేటు ఉన్నది కూడా ఎక్కువ రేటుకి పెడతాడో, అదంతా మన చేతుల్లో ఉండదన్నమాట. సో రెగ్యులేషన్ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అక్కడ మిమ్మల్ని చీట్ చేస్తారని మీకు తెలుసా, డాక్టర్కి తెలుసు, ఎవరికి తెలియకుండా ఎవరు చీట్ చేయరు. బట్ అడిగే వాళ్ళు ఎవరు ఉండరు ఇండియాలో, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే మీరు చిన్న తప్పు చేసినా సరే మీకు ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయంటే రూల్స్, అది నేను చెప్పక్కర్లేదు. డాక్టర్ ఒక పేషెంట్ చూసిన తర్వాత ఆ పేషెంట్తో ఆ డాక్టర్ ఏం మాట్లాడారని ఒక 15 నిమిషాలు ఆ డాక్టర్ రాశారనమాట. అసలు ఇలా నా దగ్గరికి ఈ పేషెంట్ వచ్చాడు, ఈ సిమ్టమ్స్ అని చెప్పాడు, నేను ఇది చెక్ చేశాను, ఇది చెక్ చేసిన తర్వాత ఇలా సపోర్ట్ చేశాను, లేకపోతే మెడిసిన్ ఇచ్చాను, మొత్తం అంతా రాస్తారు. ప్రతిదీ క్వశ్చనబుల్ ఇక్కడ. ఇండియాలో అది ఉండదు. మీకు ఒకవేళ తప్పు జరిగినా సరే మీరు డాక్టర్ని సరిగ్గా క్వశ్చన్ చేయలేరు. అండ్ ఇంకొక విషయం మేము చూసాం మా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో, అందరు డాక్టర్లు ఎలా ఉంటారని నేను అనుకోను, బట్ కొంతమంది డాక్టర్స్ మేము చూసింది ఏంటంటే కొంతమంది బాగా ఈగోయిస్టిక్గా ఉన్నారనమాట. అంటే ఇండియాలో ఏంటంటే డాక్టర్స్ డెమిగాడ్స్లో చూస్తారు. ఆ డెమిగాడ్స్లో చూసినప్పటికీ అంటే the more అంటే పెద్ద స్టేటస్కి వెళ్ళిన డాక్టర్కి నేను చాలామంది చూశాను. అండ్ ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, ఇది ఎవరిని జడ్జ్ చేయట్లేదు నేను. అంటే చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారనమాట. అంటే నేను చెప్పాను కదా, నేను చెప్పింది ఇదే, ఇది కాకపోతే పక్క హాస్పిటల్కి పో, నా దగ్గర ఎందుకు నీకు, నా టైం వేస్ట్ చేస్తాను అంటే పేషెంట్కి ఒక మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వరనమాట. అంటే వాళ్ళున్న మెంటల్ స్టేట్కి, అంటే మీరు అంటే అంటే మనం డెమిగాడ్స్లో చూస్తాం కాబట్టి ఆ మెంటల్ స్టేట్కి మనల్ని అసలు మనుషులుగా కూడా చూడరు కొంతమంది అయితే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు let's say మనం ఇంకో ట్రీట్మెంట్, let's say మీకు ఒక సమస్య వచ్చిందండి, మీరు సమస్యకి వెళ్ళినప్పుడు ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఈ డాక్టర్ గారికి కోపం వచ్చేస్తుంది. అంటే మనం ఇంకొక డాక్టర్ గారికి వెళ్ళడం కూడా వీళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. అంటే నేను ఇచ్చిన ట్రీట్మెంట్ ఆప్షనే బెస్ట్ అన్నట్టు ఉంటారు. But again it all comes to ego అండి. అదైతే ఇక్కడ UK లో ఉండదండి. మీరు ఏదన్నా చూసుకోండి, అంటే మీరు ఇక్కడ వేరే డాక్టర్కి వెళ్ళండి, వేరే ఒపీనియన్ చెప్పండి, మీకు ఆయన ట్రీట్మెంట్ నచ్చలేదని చెప్పండి, ఏది ఈగోయిస్టిక్గా ఉండదు ఇక్కడ. ఏది ఎక్కడ మీకు అహం చూపించరు UK లో. అదొకటి బెస్ట్ ఇక్కడ. అండ్ ఫైనల్గా ఇంకొక పాయింట్ ఏంటంటే uk healthcare system అనేది బెస్ట్ అని ఎందుకు చెప్తారో మేబీ ఈ పాయింట్ వల్ల చెప్తారేమో. Let's say మీరు ఒక ఏజ్డ్ పేషెంట్ అనుకోండి, మీకు ఎవ్వరు చూడడానికి లేరు అనుకోండి, మీకు ఒక పెద్ద ఎయిల్మెంట్ వచ్చింది, మీకు నయం అయ్యి మీరు ఇంటికి వెళ్ళేంత వరకు పూర్తి బాధ్యత ఇక్కడ హాస్పిటల్సే తీసుకుంటారు. Let's say మీకు ఎవ్వరు పిల్లలు లేరు, ఎవరు లేరు, మీరు ఒంటరిగా ఉన్నారు. ఒక 3 నెలలు పడుతుంది, ఒక 6 నెలలు పడుతుంది ఆ ట్రీట్మెంట్ తగ్గడానికి. మీరు బాగానే ఉన్నారంటే మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు. మీతో పాటు మిమ్మల్ని చూసుకోవడానికి ఫ్రీగా ఒకరిని పంపిస్తారనమాట. వాళ్ళు పొద్దున్నే వచ్చి మీకు సంబంధించిన ఫుడ్ పెట్టడం కానీ, మీకు సంబంధించిన ఏదైనా సరే మొత్తం చూసుకొని, మీరు టాయిలెట్కి వెళ్తే టాయిలెట్స్ ఇవన్నీ కూడా చూసుకొని మీరు కరెక్ట్గా ఉన్నారు, మీరు బాగున్నారు అని చెప్పి చూసుకొని వెళ్తారనమాట. ఆర్ ఎల్స్ మీరు ఇంట్లో లేని పరిస్థితి, అంటే ఇంట్లో ఉండలేరు అని కనిపిస్తే సెంటర్స్ అని ఉంటాయన్నమాట, కమ్యూనిటీ సెంటర్స్. ఇది నేను జస్ట్ బేసిక్గా చెప్తున్నానండి, ఎక్స్పర్ట్లా నేను చెప్పట్లేదు, బట్ అలాంటి సెంటర్స్ ఉంటాయన్నమాట. అక్కడ మిమ్మల్ని చూసుకొని మిమ్మల్ని పూర్తిగా నయమయ్యేంత వరకు వాళ్ళు తీసుకెళ్ళి పంపిస్తారనమాట. సో అందుకే అంటారు, let's say మీరు రిటైర్మెంట్ ప్లాన్ చేసుకుంటే యూకే వచ్చి ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఇక్కడ హెల్త్ కేర్ సిస్టమ్ అనేది వరల్డ్లో బెస్ట్ హెల్త్ కేర్ సిస్టమ్ అని చెప్తారు చాలామంది అందులో ఉంటారనమాట. అంటే ఇది కరెక్టే అండి. ఇలాంటి కేసెస్ విన్నప్పుడు ఇందాక సంధ్య చెప్పింది కదండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప తన క్యాన్సర్ వస్తే ఒక 3 months వాళ్ళు ఏ రూపాయి కూడా తీసుకోకుండా పిల్లకి క్యాన్సర్ తగ్గించి మరీ పంపించారు. ఒక్కసారి అదే సిచ్యువేషన్ ఆ పిల్లోడికి ఇండియాలో వస్తే అతను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టేవాడో నాకు తెలుసు. సో ఆ విషయంలో చూసుకుంటే యూకే అనేది బెస్ట్ అనమాట. అండ్ ప్రతి చోట ఉంటాయండి. అంటే ఇప్పుడు ఇండియాలో ఉన్న బెస్ట్ థింగ్స్ అన్నీ కూడా ఇండియాలో ఉన్నాయి. ఇండియాలో మీకు ఫాస్ట్ అపాయింట్మెంట్స్, డయాగ్నోసిస్ ఫాస్ట్గా ఉంటుంది, డాక్టర్స్ ఎక్స్పర్టీస్, చాలా స్కిల్ఫుల్ డాక్టర్స్ ఉన్నారు. ఏ సర్జరీ అయినా సరే అవలీలగా చేసి పడేస్తారు ఇండియాలో, అంత ఈజీగా చేస్తారనమాట. అంత ఎక్స్పర్టీస్ ఉంది డాక్టర్స్లో. లేనిది ఏంటంటే ఇండియాలో రెగ్యులేషన్ అనమాట. మిమ్మల్ని చీట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే ఆ ఈగో, డాక్టర్స్ యొక్క ఈగో. అందరూ నేను అనట్లేదండి, చాలా వరకు అందరూ మంచి వాళ్ళే ఉంటారు. కొంతమంది అలాంటి డాక్టర్స్ మీకు వస్తే వాళ్ళ ఈగో మీరు భరించాలి. ఆ తర్వాత ఆ ట్రీట్మెంట్ సరిగ్గా జరుగుతుందో లేదో, ఆ ఎక్విప్మెంట్ అది కరెక్ట్గా ఉందో లేదో అది కూడా మనం చెప్పలేం, అది రెగ్యులేటెడ్ కాదు. సో ఇలాంటి కొన్ని ఇష్యూస్ అక్కడ. ఇక్కడ యూకేలో ఏంటంటే రివర్స్ అనమాట. అంటే జీపీ అపాయింట్మెంట్స్ మనకి లేట్గా దొరుకుతాయి, తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్స్ తక్కువ దొరుకుతాయి, తర్వాత టెస్టులు కావాలన్నా డయాగ్నోసిస్ కావాలన్నా సరే చాలా వెయిట్ చేయాలి. మీకు ఏదైనా సర్జరీ చేయాలన్నా సరే మిమ్మల్ని క్యూలో పెడతారు, దానికి వెయిట్ చేయాలి. అంటే అన్లెస్ మీరు చచ్చిపోతున్నారంటే తప్ప మీకు ఏది ఫాస్ట్గా జరగదనమాట ఇక్కడ. బట్ ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే రెగ్యులేషన్ పరంగా చూసుకుంటే వన్ ఆఫ్ the best అనమాట. మీకు ఆ విషయంలో మిమ్మల్ని ఎవ్వరు చీట్ చేయరు, మిమ్మల్ని ఎవ్వరు అడ్వాంటేజ్ తీసుకోరు, మీ దగ్గర డబ్బులు తీసేసుకుందాం, మీ నుంచి డబ్బులు చేసుకుందాం అన్న ఆలోచనలు ఇక్కడ ఉండవు. సో అది ఇక్కడ బెస్ట్ అనమాట యూకే పరంగా చూసుకుంటే.
అలాగే పిల్లలకి అండి, పుట్టినప్పటి నుంచి వాళ్ళకి 18 ఏళ్ళు వచ్చే వరకు చాలా బాగా చూసుకుంటారనమాట. మీరు వాళ్ళకి మెడిసిన్స్ కానీ లేకపోతే వాళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా సరే ఫస్ట్ ప్రయారిటీలో ఉంటారు. ప్రతిదీ రూపాయి కూడా మన దగ్గర తీసుకోరు. వాళ్ళకి మెడిసిన్స్ కూడా మనకి ఏమి మనం కొనక్కర్లేదు, వాళ్ళకి ఏం అవసరమో అవి అన్నీ ఫ్రీగా ఇస్తారనమాట. వాళ్ళకి డెంటల్ కానీ ఐ కానీ పిల్లల పరంగా కూడా బంగారంలా చూసుకుంటారండి. వాళ్ళకి బుక్ మెయింటైన్ చేస్తారు చక్కగా, వాళ్ళకి వ్యాక్సిన్స్ కరెక్ట్గా పడుతున్నాయా లేవా అన్నీ చూసుకుంటారనమాట. 18 ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళకి రెక్కలు వచ్చే వరకు చూసుకునే వాళ్ళు నిజంగా ఆ పిల్లలకి తల్లిదండ్రులు లేకపోయినా సరే ఇక్కడ బంగారంలా పెరుగుతారు, ఏ బాధ లేకుండా.
అలాగే ఈ వీడియో బిగినింగ్లో చెప్పాం కదండి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి. మీరు ఒకవేళ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను ఇందాక చెప్పినట్టు. అది క్లిక్ చేస్తే బెస్ట్ ప్లాన్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. అందులో మీకు ఏది సూటబుల్గా ఉంటుందో అది మీరు తీసుకోవచ్చు. అలాగే లింక్ క్లిక్ చేసి మీరు తీసుకుంటే మీకు అప్ టు 25% డిస్కౌంట్ కూడా వస్తుందండి. సో ఒకసారి చెక్ చేయండి. సో ఫైనల్గా యాజ్ ఏ ఎన్ఆర్ఐగా మీకు దీన్ని బట్టి అర్థమవుతుంది కదండి. Let's say మీకు ఇక్కడ ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ పరంగా మీకు ఇబ్బంది అవుతుందంటే ఇండియాలో చేయించుకోండి, ఈజీగా అయిపోతుంది, మీకు ఫాస్ట్గా కూడా అవుతుంది, కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా అవుతుంది అనమాట. ఇండియా ఇప్పుడు ఇంకొక రేంజ్లో మారిపోయిందండి. హాస్పిటల్స్ కానీ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కానీ వాళ్ళు ప్రొవైడ్ చేసే డయాగ్నోసిస్ కానీ నెక్స్ట్ రేంజ్ అనమాట.
అలా మన సర్జన్స్
అంటే అండ్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఇండియాలో ఈ స్కిల్స్ అనేది. అంటే ఇప్పటికే మీకు చాలామందికి తెలుసు, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, శ్రీలంక నుంచి చాలా వరకు మన ఇండియా ఉన్న పక్కన దేశాలన్నిటి దగ్గర నుంచి, అన్ని దగ్గర నుంచి ఇండియాకి వస్తారు ట్రీట్మెంట్కి. అంత గొప్పగా ఉంటుంది మన దగ్గర ట్రీట్మెంటే. డబ్బున్న వాళ్ళకి నేను చెప్తున్నాను, డబ్బు లేకపోతే మా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అదండి డిఫరెన్సెస్ అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకేమన్నా కమెంట్స్ ఉంటే, మేము చెప్పిన వాటిల్లో మీరు ఒకవేళ కరెక్ట్ అనుకున్నా, కరెక్ట్ కాదనుకున్నా, ఏమనుకున్నా సరే మీరు కింద కమెంట్స్లో పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.